Your channel. 2-3 రోజుల నుంచి కూడా, అంటే ఒక వీక్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కొంచెం స్పీడ్ పెంచింది అనుకోవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ అయితే ఒక విధంగా మనం చూసుకున్నట్లయితే రెచ్చిపోతున్న రేవంత్ రెడ్డి గారు, అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా రెచ్చిపోతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఆయన మాట తీరు కానీ, ఆయన స్పీచ్ కానీ, ఆయన ప్రస్తుతం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నామంటే అది మొత్తం స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకు నేను ఈ పదాన్ని వాడదలుచుకోవాల్సి వచ్చింది, వాడదలుచుకున్నానంటే నిన్న ఆయన వచ్చేసేసి మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం, వైఎస్ఆర్ జయంతిలో 75 జయంతిలో ఆయన పాల్గొనడం జరిగింది. సో ఆయన మాట్లాడినటువంటి కొన్ని అంశాలు మాత్రం చర్చిద్దాం అంతే, దాని గురించి ఇంకా లోతుగా పోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. సో ఏంటంటే కడపకు ఉప ఎన్నిక వస్తుంది. సో కడపకు ఉప ఎన్నిక వస్తే అక్కడ షర్మిల గారిని గెలిపిస్తాను కాంగ్రెస్ పార్టీ తరపున అని చెప్పారు. ఓకే, బాగుంది. అయితే వాస్తవంగా వారు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మహబూబ్ నగర్ జిల్లా వారి సొంత జిల్లా. మహబూబ్ నగర్ ఎంపీ ఎవరండి చెప్పండి ఎవరైనా కామెంట్లో, మహబూబ్ నగర్ ఎంపీ ఎవరు? డికే అరుణ గారు, భారతీయ జనతా పార్టీ అంటే BJP party MP. BJP party గెలిచింది మహబూబ్ నగర్లో. మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎంపీగా బీజేపీ పార్టీకి తెలంగాణ ప్రజలు ఓట్లేసిండ్రు, గెలిపించిండ్రు. రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లా అది, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గం, మరి సొంత నియోజకవర్గంలోనే నువ్వు గెలిపించుకోలేకపోయినావు మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. మరి మీరు ఇక్కడ కడపకు వచ్చి ప్రచారం చేసి షర్మిల గారిని గెలిపిస్తారా అండి? అయ్యే పని అంటారా ఇది? కొంచెమైనా వాస్తవాలను ఆలోచించుకోవాలి కదా మరి. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి గురువు కాదు నాకు, గురువు అంటే ముడ్డి మీదదంతా సహచరుణ్ణి అని చెప్పేసి ఒక టెవిట్లు ఏదో చెప్పారు అని చెప్పేసి మొత్తుపల్లి నరసింహరావు గారు నిన్న మాట్లాడడం. ఇంకా నువ్వు కార్యకర్త అని చెప్పుకోవచ్చు కదా టీడీపీ పార్టీకి, టీడీపీ పార్టీ కార్యకర్తను కదా మీరు. సో తర్వాత ఇంకొక అంశం, బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్లో ఏంటి అనే దానికి ఒక కొత్త అర్థం చెప్పారు. ఏం చెప్పారంటే, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ కళ్యాణ్, ఇది బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పారు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో చెప్పాలి కదా మరి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు అంటే ఏంటో చెప్పాలి కదా. టీఆర్ఎస్, టీడీపీ, కాంగ్రెస్ అంటే మూడు పార్టీలు కలిసి రేవంత్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. TRS, TDP, Congress. So ఇప్పుడు కూడా జనాలను టీఆర్ఎస్లో ఉండాలని కలుపుకుంటున్నారు కదా. సో అదంతా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అంటే ఏంటంటే, సారీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏంటి, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ అంటే టీఆర్ఎస్, టీడీపీ, కాంగ్రెస్ మూడు వచ్చింది. సో ఆయన కూడా మూడు పార్టీలు మారడం, చూసింది కదా, ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నారు, తర్వాత వచ్చేసి టీడీపీకి వెళ్ళారు, తర్వాత వచ్చేసి కాంగ్రెస్లోకి వెళ్ళారు. సో మొత్తానికి ఇవంతా కూడా జరిగింది. సో ఇవంతా డైవర్ట్ పాలిటిక్స్ అంటారు కదా, అట్లా డైవర్ట్ చేసే విధంగా వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వెళ్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారెంటీలు ఏదో ఇచ్చారు కదా, మరి 6 గ్యారెంటీలో ఎన్ని అమలు అవుతున్నాయన్నది తెలంగాణ ప్రజలే మరి చెప్పాలి. మరి తులం బంగారం వచ్చిందా అండి? మరి అందరికీ ఇంటికి తులం బంగారం ఇస్తాం ఇంట్లో ఉన్నటువంటి వారికి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది కదా. తులం బంగారం వచ్చినట్టుందా అందరికి కూడా? సో ఇంకట్లాగే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, ఆ బర్రెలక్క బాధ ఏందో చూడండి. మరి తెలంగాణలో ఏ సమస్యలు లేనట్టు మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ ప్రభుత్వాలు బాగలేవని ఇక్కడ వీళ్ళని విమర్శించేదానికంటే ముందు మన తెలంగాణలో ఎట్లుందో అది చూసుకోవాలి కదా. ఉద్యోగాల నోటిఫికేషన్ వదలలేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో మనంతా నిరుద్యోగులు కూడా ఏదో ముట్టడి చేసేకి వెళ్ళారు కదా, అరెస్ట్ చేయించారు కదా. మరి వారిని కూడా, బర్రెలక్క అనే ఆమె కూడా జైలుకు వెళ్ళింది కదా ముందుగా. మరి అక్కడ వదలండి మీరు. అట్లాగే రైతులకు రుణమాఫీ అని చెప్పారు, మరి దాన్ని ఇంకా కాలం సీరియల్ డైలీ సీరియల్గా పొడిగిస్తూనే పోతున్నారు, దాని గురించి ఏం చెప్పట్లేదు. తర్వాత అదే మహాలక్ష్మి పథకం అని చెప్పేసి 2,500 చాలామందికి పల్లెలు కూడా రావట్లేదు అంటున్నారు, మరి దాని గురించి మాట్లాడట్లేదు. ఇచ్చినటువంటి హామీలన్నీ ఉన్నాయి కదా, నిరుద్యోగ భృతి, తర్వాత వచ్చేసి కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఫ్రీ, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇంకా ఆర్టీసీ బస్సులు ఇవంతా ఉన్నాయి కదా. మొత్తం ఇవన్నీ ఒక కొలిక్కి తీసుకొని వచ్చి మీరు మీ పరిపాలన అంతా కూడా అద్భుతంగా చేసి ఆదర్శంగా మరి మీరు ఏపీకి సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మీ పార్టీలో ఉండే కాంగ్రెస్ నాయకుల అభిప్రాయం అది. తర్వాత ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారిని ఫాలో అవుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు అట్లే కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆకర్షణకు గురవుతున్నారంట వారు. ఇది ఎంత అద్భుతమైనటువంటి మాట అన్నది, ఇంత అద్భుతమైనటువంటి మాట వాడడం అన్నది వారికి దక్కింది అనుకోవచ్చు. ఆకర్షణ, ఏదానికి ఆకర్షణ అవుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ చేసే ప్రజాపాలనకు ఆకర్షణ అవుతున్నారంట తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం ఎందుకు ఆకర్షణ అవుతున్నారంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావట్లేదు ఇక్కడ, అధికారం కోసం డబ్బు కోసం ఆశపడే ఒక దౌర్భాగ్య నేతలు మాత్రమే ఆకర్షణకు గురవుతున్నారు అక్కడ. మరి మీరు ఆకర్షణకు గురేవారైతే మిమ్మల్ని గెలిపించింది ప్రజలు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించారు కదా, కారు గుర్తు కోటేసి గెలిపించారు కదా, రిజైన్ చేయండి. మరి రిజైన్ చేసి ఆ ప్రజల ముందరకు వెళ్ళండి, మేము మీ అభివృద్ధి కోసం, మీ నియోజకవర్గాల అభివృద్ధి కోసం వెళ్తున్నామండి, మేము కాంగ్రెస్ పార్టీలోకి, మీరు మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తు గెలిపించారు, మళ్ళీ మీరు మా పైన అభిమానం ఉండి మేము మీకు మంచి చేస్తాం అనుకుంటే మీరు మళ్ళీ మమ్మల్ని హస్తం గుర్తు పైన ఓటేసి గెలిపించి మమ్మల్ని గెలిపించండి, మేము కాంగ్రెస్కి వెళ్తామని చెప్పండి. మరి దాని గురించి ఏంటండి ఫిరాయింపుల చట్టాలు, ఇంకా దీని గురించి అడిగితే ఇంకా ఆయన సో ఇంకా ఆయన రాహుల్ గాంధీ గారు చెప్తారు, ఎలక్షన్ల ముందర చెప్పారు, మేము బీఆర్ఎస్ పార్టీ చేసినట్టు పార్టీ ఫిరాయింపులు చేయం, ఎవరు వచ్చినా కూడా రిజైన్ చేసేసి రావాలి కాంగ్రెస్ పార్టీకి అన్నారు. మరి ఆ మాట ఏమైందంటే ఢిల్లీకి మీరే తోలుచుకుని పోయి పోచారం శ్రీనివాసరెడ్డి పక్కలోనే ఉన్నారు, మరి కడియం శ్రీహరి ఉన్నారు, కేకే ఉన్నారు, మరి వీళ్ళందరూ పార్టీలో చేరుతున్నారు, ఇది తెలియకుండా ఉంటుంది, వీళ్ళంతా రాజీనామాలు చేసి వచ్చారండి మీ పార్టీలోకి. ఆలోచించుకోవాలండి, రాజకీయ పార్టీలని విలువలు కూడా ఉండాలి కొంచెం. కాంగ్రెస్ పార్టీ అంటే కొంచెం విలువైనటువంటి పార్టీ, 120 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి పార్టీ. మరి వారు కూడా విలువలు మర్చిపోయి కేసీఆర్ ఏమన్నా అంటే కేసీఆర్ చేసిండు మేము చేస్తున్నాం అంటారు. మరి కేసీఆర్కు మీకేంటండి వ్యత్యాసం? గోడ దుంకుతున్నారు అంటున్నాడు. ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇట్లా జరుగుతుంది. మరి టీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ మీతో వచ్చిన వాళ్ళే మళ్ళీ అక్కడ పోరండి, అక్కడ పోయిన వాళ్ళే కదా మళ్ళీ ఇక్కడ మీ దగ్గరకు వచ్చింది. రాజకీయాల్లో ప్రజలకు మంచి చేసే స్వభావం, మంచి చేసే గుణం ఉండాలి. కానీ ఇట్లా పార్టీలు మారి సొంత పతారా కోసం పాకులాడేటోళ్ళు ఉంటే అది ప్రజలకి చాలా అవమానం అవుతుంది, ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి. మరి అటువంటి నేతలకి ఇవంతా ఆలోచనలు ఉంటాయో ఉండవా అన్నది అర్థం కాదు. అంటే ఇప్పుడు వచ్చేసి అన్ని రాజకీయ పార్టీలు అలాగే ఉన్నాయి, ఒక రేవంత్ రెడ్డి గారిని ఒక కాంగ్రెస్ పార్టీని అనకూడదు. అంటే ప్రస్తుతం ప్రజెంట్ ఆ మూమెంట్ని చేస్తుంది కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పొచ్చు. సో మళ్ళీ ఇంకా మనం పార్లమెంట్ ఎన్నికలు చూసుకున్నట్లయితే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక కొంచెం 8 స్థానాల్లో తన ప్రదర్శన చూపడం జరిగింది. సో అది అధికారంలో ఉన్నటువంటి పార్టీగా చాలా తక్కువ అనుకోవచ్చు. దాదాపుగా రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మీరు 6 గ్యారెంటీలు ఇచ్చారు, సంక్షేమ పథకాలని చెప్పారు. మరి మీరు ఇంత మంచిగా పరిపాలన చేస్తుంటే 17 కనీసం 10 రావాలి కదా, మరి 8లోనే ఎందుకు ఆగిపోయారు మీరు? దాని గురించి ఆలోచించుకోవట్లేదు కదా మీరు. చాలా మీ కీలకమైన నియోజకవర్గాలే. మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా అడిగారు, మీ డౌట్ కరెక్టే సార్ మీరు చెప్పింది, కాంగ్రెస్ టీడీపీనా అంటున్నారు కదా. ఆయన వచ్చేసి ఏంటంటే రెండు చాలా విచిత్రంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి చూసినామంటే మనం టీడీపీని ఇంకా చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆంధ్రాలో బీజేపీతో కాపురం, తెలంగాణలో కాంగ్రెస్తో ప్రేమాయణం అంటారు కదా, ఇట్లా జరుగుతూ ఉంది. చాలా విచిత్రంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు టీడీపీనా కాంగ్రెస్ అన్నారు, ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి వారందరూ కూడా టీడీపీ నుంచి వచ్చినటువంటి వారే. ఇంకా వాళ్ళైతే టీడీపీ కార్యకర్తలు అక్కడ జెండాలు మోసేసి జెండాలు సంబరాలు చేసుకునేది. తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి టీడీపీ నేత. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్లో ఉన్న టీడీపీ నాయకుడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే. ఇటువంటి రాజకీయ విచిత్రమైనటువంటి పరిస్థితులు భారతదేశంలో ఎక్కడ కూడా ఉండవు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడంతా వారు కుటుంబంలో ఉన్నారండి, మొత్తం ప్రజల్నే డివైడ్ చేస్తున్నారు వారు. అక్కడొక మాట, ఇక్కడొక మాట. సిబిఎన్ విచిత్ర మనిషి ఖచ్చితంగా అండి. సిబిఎన్ గారు అంటే మొత్తం ఆయనే కదా ఆద్యుడు ఆరాధ్యుడు అంతా కూడా. జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ అన్న రాజు గారు. ఓకే అండి, ఒక్కొక్కరు అభిమానం ఒక్కొక్కరు ఉంటుంది, అభిమాన నాయకుడు కదా. సో ఏంటంటే విచిత్రమైనటువంటి రాజకీయాలు జరుగుతున్నాయని మనం అనుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు విచిత్రమైనటువంటి వ్యక్తి కాదండి, రాజకీయాల్లో అపర మేధావి, చాణక్యుడు అని చెప్పొచ్చు. చాణక్యునితో ఆయన పోల్చొచ్చు. రాజకీయాలు చేయడంలో 40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి నేత ఆయన. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో డైరెక్ట్గా లేకపోయినా ఇండైరెక్ట్గా తన కంట్రోల్లో ప్రభుత్వాన్ని సాగిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చు. ఎటువంటి సందేహం లేదు దీంట్లో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల్లో మెజారిటీ వాళ్ళు టీడీపీ నుంచి వెళ్ళిన వారే, ఎమ్మెల్యేలు టీడీపీ నుంచి పోయిన వాళ్ళే, ఇప్పుడున్న సీఎం కూడా టీడీపీ నుంచి పోయిన వ్యక్తి. సో అక్కడ ఏంటంటే హరీష్ రావు గారు చెప్తుండేవారు, కాంగ్రెస్ ముసుగేసుకొని వచ్చేసేసింది టీడీపీ పార్టీ అని చెప్పి. సో అట్లే అయింది ఇప్పుడు టీడీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముసుగేసుకొని వచ్చింది. కామెంట్ ఏదో పెట్టారు కదా మరి, సిబిఎన్ విచిత్ర మనిషి అవుతుందండి, ఇక్కడ ఉంటే అక్కడ సిబిఎన్ కరెక్ట్ అండి. రాజు గారు జై టీడీపీ, జై సిబిఎన్ సార్, లీడర్ లెజెండ్. అదే చెప్తున్నాను కదా, నీకు చెప్పేది కరెక్ట్గా ఉంది. టీడీపీ పార్టీ తర్వాత అక్కడ కాంగ్రెస్ రెండు కలిసి ఉన్నట్టు కనిపిస్తుంది మరి ప్రజలకైతే. వీరు బీజేపీతో కలిసి ఉన్నట్టు కనిపిస్తున్నా కూడా అక్కడ టీడీపీ కాంగ్రెస్ రెండు కలిపినట్టు ఉంది. ఎందుకండి కైలాష్ గారు? సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి జరుగుతుందండి తెలంగాణ రాష్ట్రంలో. రాజకీయ పరిస్థితులు అయితే చాలా ఆసక్తికరంగా కూడా ఉన్నాయని చెప్పొచ్చు మొత్తానికైతే. ఎందుకంటే ఎక్కడా లేనటువంటిది అక్కడ కనిపిస్తుంటుంది. సో ఓకే, మరి తెలంగాణ ప్రజల తీర్పు అది, గౌరవం వారు ఇచ్చారు. మరి ఆ గౌరవం ఎంతవరకు ఉంటుందని చూడాలి. మరి సిబిఎన్ 40 years experience అందుకు ఎక్స్పీరియన్స్ అండి, సివిఎన్ గారి ఎక్స్పీరియన్స్ నేనే అదిగే చెప్తున్నాను కదా, నేనేమో ఆయన్నేం తిట్టట్లేదు చంద్రబాబు నాయుడు గారిని. భారతదేశ రాజకీయ చరిత్రలో 40 ఏళ్ళ రాజకీయ అనుభవం కలిగినటువంటి నేత ఆయన, 40 years అని చెప్తున్నాను. చాణక్యుడితో కూడా చెప్పాలి, పోల్చాలి అని నేను చెప్తున్నాను. సో అంటే రాజకీయాలు చేయడంలో ఆయన ఒక మహా దిట్ట మేధావి అని చెప్పొచ్చు. లేకపోతే ఆయన 151 స్థానాల్లో ఉన్న పార్టీని 11 స్థానాలకు బడి లాగేసినాడంటే ఇంకా ఆయన చాణక్యం, ఆయన రాజకీయం అర్థం చేసుకోవచ్చు కదా. ఆయన ఉండొచ్చండి, 40 ఏళ్ళ రాజకీయం అంటే దేశంలో ఉన్నటువంటి వారు రాజకీయాల్లో ఉన్నారు కదా, చాలామందే ఉన్నారు కదా. మరి ఎల్కే అద్వానీ గారి రాజకీయ అనుభవం ఎంత అంటారు మరి చెప్పండి. పక్క రాష్ట్రంలో దేవేగౌడ గారు ఉన్నారు, ఆయన రాజకీయ అనుభవం ఎంత? అంతెందుకు మన రాష్ట్రంలోనే నాదెండ్ల భాస్కర్ రావు గారు ఉన్నారు, మరి వారిది ఎంత ఉండొచ్చు? సో ఇక్కడ ఇంకొక కామెంట్ పెట్టారు రాజు గారు, దొరల పాలన మిస్ ప్రజాపాలన వచ్చింది. ఎక్కడండి ప్రజాపాలన ఉంది? దొర పాలన పోయేసి రెడ్ల పాలన వచ్చిందని చెప్పాలి మరి, అంతే కదా. ఏ పోస్ట్లో ఉన్నారండి అట్టడుగు వర్గాల వారు? దాని గురించి మరి చెప్పరు కదా, ప్రజాపాలన అంటున్నారు. మరి ప్రజాపాలనలో మరి జాబుల కోసం పోలీసులు అరెస్టులు చేయించుకొని పోయిన గొడవలు ఎందుకు జరుగుతున్నాయండి? ప్రజాపాలనలో మరి రైతులు ఎందుకు రోడ్లపైకి వచ్చి తమ బాధ చెప్తున్నారండి? చెప్పండి. మరి బర్రెలెక్క ఉన్నారు కదా ఆవిడెవరో, మరి శిరీష, ఉద్యోగాల నోటిఫికేషన్ ఏదో రాలేదని చెప్పేసి మొత్తం అంతా నిరుద్యోగ చేసేంత పోయింది కదా. మరి ప్రజాపాలనలో ఇదంతా కనిపించట్లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉండొచ్చు. సో అది వారి వారి అభిప్రాయం. సో లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరికి కూడా thank you అండి, thank you so much. So మరి మధ్యాహ్నం అవుతుంది, మరి భోజనం తిన్నారా? 12 ఎంత అవుతుంది? ఓకే, 12 గంటలు అవుతుందండి కరెక్ట్గా. భోజనం తిన్నారా మరి? లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఫస్ట్ మన ఛానల్ విజిట్ చేయండి, మీ అందరికీ వీడియోస్ నచ్చుతాయనుకుంటాను. సో నచ్చితే మీరు మనకు సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో మళ్ళీ ఇక్కడ రాజుగారు చెప్పారు, దొరల పాలనలో ప్రాబ్లమ్స్ లేవా? అయ్యో ప్రాబ్లమ్స్ లేవని చెప్పట్లేదు రాజుగారు. ప్రాబ్లమ్స్ అన్ని పార్టీలు అందరు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ లేనటువంటి పరిస్థితి లేదు కదా. చెప్తున్నారు మరి కాంగ్రెస్ పార్టీ 60 ఏళ్ళు దేశాన్ని పరిపాలించింది, మరి 60 ఏళ్ళ నుంచి తీర్చలేని ప్రాబ్లమ్స్ మళ్ళీ తీరుస్తామని ఎన్నికలు చెప్తూ పోతున్నారా?
ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది కదా కాంగ్రెస్ గవర్నమెంట్. మరి ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడే ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి ఉండొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు వారు? ఇప్పుడు చేస్తామని ఎందుకు చెప్తున్నారు? ఇంతవరకు ఎందుకు ఆ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చిండారు వాళ్ళు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారు గవర్నమెంట్లో ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు ఆ ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రభుత్వాలు మారినా కూడా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా ఏదో ఇక్కడ మళ్ళీ 40 years experience what Pawan Kalyan వల్ల ఏపీలో సిబిఎన్ టీడీపీ గవర్నమెంట్ కమ్ సింగిల్గా టీడీపీ కంటెంట్. మళ్ళీ కైలాష్ గారు మీరు కొంచెం ఆలోచించండి సార్. మీరు జనసేన పార్టీకి ఎన్ని సీట్లు అండి వచ్చింది? 21 స్థానాలు. టీడీపీ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయండి? 134. 134కు తేడా ఎక్కడ, 21కి ఎక్కడ? సార్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి కోపం వచ్చేసి ప్రజల్లో విపరీతంగా కనపచ్చి వచ్చింది. ఇక్కడ టీడీపీ వల్ల జనసేన గెలిచింది, కానీ జనసేన వల్ల వచ్చేసి టీడీపీ గెలిచలేదు అక్కడ. అది అర్థం చేసుకోవాలి మీరు. టీడీపీ వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్లనే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టే అదృష్టాన్ని కూడా ఆయన సొంతం చేసుకున్నారు. అది ఆయన్నే చెప్పారు చాలా కూడా. జనసేన పార్టీ పోయినసారి ఒంటరిగా పోటీ చేసిందండి, ఎన్ని స్థానాల్లో గెలిచిందండి? ఆయన కూడా ఎమ్మెల్యే కాలేకపోయినారు. జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేసి 2 చోట్ల నిలబడి ఓడిపోయేశారు. ఇప్పుడు టీడీపీ కూటమిలో రావడం వల్ల జనసేన పార్టీ అధినేతగా ఉన్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు భారీ మెజార్టీతో. అలాగే రాష్ట్రంలో కూడా 21 మంది ఎమ్మెల్యేలను, 3 మంది ఎంపీలు కూడా, 2 మంది ఎంపీలు గెలిపించుకోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే ఎలా నమ్మారు మీరు? నవీన్ గారు ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఆయన ఎక్కడని చెప్పారండి? ఉద్యోగాలు సృష్టిస్తానని చెప్పారు, ఉద్యోగ కల్పన కల్పిస్తానని చెప్పారు ఆయన. ఆయన వచ్చేసి కౌంటింగ్ 20 లక్షలు 30 లక్షలు అని ఎక్కడ చెప్పలేదు. అది మీరు అది చూసుకోండి కొంచెం. Then why TDP can with Pawan, this is tear. Alliance వచ్చిందండి అక్కడ. కైలాష్ గారు అలయన్స్ పెట్టుకున్నారు వారు. భారతీయ జనతా పార్టీ, తర్వాత టీడీపీ, బీజేపీ, 3 పార్టీల అలయన్స్ పెట్టుకొని, జనసేన 3 పార్టీల అలయన్స్ పెట్టుకొని వారు ముందుకు వెళ్ళారు. సో యాక్సెప్ట్ అయింది, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేశారు. సో దాంట్లో ఎటువంటి వేరే మాటకు తావులేదు అక్కడ. బాగా వర్కౌట్ అయింది అది. వారి ముగ్గురు అలయన్స్ చేయడం వల్ల మనం అనుకున్నామా భారతీయ జనతా పార్టీ ఏపీలో 8 మంది ఎమ్మెల్యేలు 3 ఎంపీలు గెలుస్తారని? లేదు కదా. సో గెలిచారంటే దాని ఏంటంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమి అనేది సక్సెస్ అయింది అనుకోవచ్చు అంతే. సో రాజు గారు మీరు ఏ పార్టీ? లేదండి, నేను ఏ పార్టీ కూడా లేదనుకున్నాను. నేను ప్రజలకు అనుకూలంగా ఏ పార్టీ మంచి చేస్తుందో, సో ప్రజా నిర్ణయాలు గౌరవిస్తూ ఆ పార్టీలోని ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. సో నేను కూడా అట్లా నేను ఓటు వేయడం కూడా అట్లే జరిగింది. సో అంటే సిచ్యువేషన్స్ బట్టి ప్రజలకు ఎవరు మంచి చేస్తూ ఉంటారు, ఎవరు మంచి చేసినా కూడా ప్రజా సమస్యలు తీర్చే వాళ్ళని నాయకుడిగా గౌరవించడం అన్నది జరుగుతుంది. సో ఆ గౌరవం కూడా దక్కుతుంది. సో ఇక చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కామెంట్స్ పెట్టిన మీ అందరికి కూడా, లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా thank you so much. So నేను కొత్త ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశానండి, మా ఊరు ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు అని తెలుసుకునే ఒక ప్రయత్నంలో మా ఊరు ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అంటున్నాను. ఫుల్ వీడియోస్లో పెట్టాను చూడండి, అలాగే షార్ట్స్ వీడియోస్లో కూడా ఉన్నాయి. సో మంచి ప్రోగ్రామ్ అండి. సో తర్వాత కూడా రైతు భారతం అని చెప్పేసి ఒక మంచి కాన్సెప్ట్లో కూడా వచ్చాను. సో నేను దాదాపుగా కేరళ సైడు వెళ్తున్నాను. సో ఆ కేరళలో పండించే పంటల గురించి, కేరళ రైతుల జీవన విధానం గురించి, వారి వ్యవసాయం గురించి వివరించాలని చెప్పేసి రైతు భారతం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశాను. ఫుల్ వీడియోస్లో పెట్టాను చూడండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. సో ఇంకా షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. బెస్ట్ లెజెండరీ యాక్టర్స్ అంతా కూడా మనం ఒకసారి గుర్తు చేసుకునే విధంగా కళాహృదయం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశాను. సో అదంతా చూడండి, మీ అందరికీ నచ్చుతాయి. సో మీరు ఫస్ట్ మన ఛానల్ విజిట్ చేయండి, చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ అందరికి కూడా ఇంకొక చిన్న విన్నపం చెప్తున్నాను. సో ఏంటంటే, నేను ఇక్కడ ఎవరినో విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు, లేదా పొగడాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. సో మీతో మాట్లాడాలి, చర్చించాలనే ఒక అవకాశంతోనే నేను మీతో మాట్లాడుతున్నాను. సో ఇప్పటికి కూడా నేను ఏమన్నా మాట్లాడింది ఎవరైనా మీ మనసు ఏమన్నా నొచ్చుకుని ఉంటే మిమ్మల్ని సారీ కూడా మేము అడుగుతున్నాను. సో ఇక రాజ్కర్ ఏపీ సిబిఎన్ సార్ వస్ట్ బెస్ట్ చూడాలండి, మరి ఎవరు బెస్ట్ అనేది ప్రజల తీర్పు ఉంటుంది. వారు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చి వారు ప్రజలకి బెస్ట్గా ఉంటారో లేదంటే ఎగనెస్ట్గా అవుతారు అన్నది. సో అంత కూడా వారి ప్రవర్తన బట్టే ఉంటుంది. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా ధన్యవాదాలండి. సో మీరు ఇంతవరకు టైం కేటాయించి చూసినందుకు. సో మోహన్ రెడ్డి గారు, నేను వీడియోస్ పెట్టాను కదండి, లైవ్లో కామెంట్లు పెడితే రావట్లేదు. సో ఖచ్చితంగా మీరు ఏదైనా నా ఛానల్లోకి వెళ్ళి ఏదైనా వీడియో కింద మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నెంబర్ పెడతాను. మామూలుగా లైవ్లో నెంబర్ పెట్టామంటే అది రాదు, కనపరాదు. సో మీరు వచ్చేసి ఏదైనా వీడియో ఉంటుంది కదా, ఈ ఛానల్లోకి వెళ్ళి వీడియో కింద మీరు ఏదైనా కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా దానికి రిప్లైగా మీకు ఫోన్ నెంబర్ పంపిస్తాను సార్ మీరు అడిగిన దానికి. సో రాజు గారు, you telling is good, thank you రాజు గారు, thank you so much. So అప్పుడే మా ఫ్రెండ్ ఒకరు ఏదో ఇక్కడ మెసేజ్ ఒకటి పెట్టారు. సో నేను మీతో లైవ్లో ఉన్నప్పుడు వారితో మాట్లాడలేదు. భాస్కర్ హాయ్. సో నేను వారితో కొంచెం కన్నడలో మాట్లాడాల్సి ఉంటుంది, సో దానికి అప్పుడు నేను మాట్లాడలేదు. ಭಾಸ್ಕರ್ ಹೇಗಿದ್ದೀಯಾ? ಬಂದೆ ನಾನು, ಹೊಸೂರ್ಗೆ ಬಂದೆ, ಮೊನ್ನೆ ಬಂದೆ. ಕಾಮೆಂಟ್ ನೋಡಿದೆ, ನಿನ್ನ ನಂಬರ್ ಐತಲ್ಲ, ವಾಟ್ಸಪ್ಪಲ್ಲಿ ಮೆಸೇಜ್ ಮಾಡ್ತೀನಿ. ಇವಾಗಿಲ್ಲ, ಒಂದು 10 ನಿಮಿಷ ಅಷ್ಟೇ. ಒಂದು 10 ನಿಮಿಷ ಆದಮೇಲೆ ನಾನು ವಾಟ್ಸಪ್ಪಾಗ ನಿನ್ಗೆ ಮೆಸೇಜ್ ಮಾಡ್ತೀನಿ. ಬಂದೆ ಬಂದೆ, 10 ದಿನ ಆಯಿತು ಊರ್ಲಿಂದ ಬಂದೆ. ಸರಿ, ಆಮೇಲೆ ಮಾಡಲ್ಲ, ಆಮೇಲೆ ಮಾಡ್ತೀನಿ సరే. ఓకే అండి, మా ఫ్రెండ్ నెంబర్ లేదు, చాలా రోజులు నేను మాట్లాడలేదు. సో ఆయన పంపించడం జరిగింది. సో మీది ఎక్కడ బ్రో? మాది కడప డిస్ట్రిక్ట్ అండి, పులివెందుల. సో ఇక ఓకే అండి, మరొక లైవ్లో మీ ముందు ఉంటాను. నమస్తే, జై హింద్.